Audio Jungle. Audio Jungle.
తెలివితక్కువ కోతి. ఒక మహారాజుగార్కి ఒక కోతితో ఎక్కువ చనువు ఏర్పడింది. ఆయన దానితోనే ఎక్కువ కాలక్షేపము చేస్తుండేవారు. రాజుగారంటే దానికి కూడా ఎక్కువ ప్రేమ. ఆయనకు ఏ హాని కలుగకుండా కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉండేది. దాని అభిమానానికి మెచ్చి రాజుగారు దానికొక ఖడ్గం బహుమానంగా ఇచ్చి దానినే తన అంగరక్షకునిగా నియమించుకున్నారు. ఒక రోజున రాజుగారు గాఢంగా నిద్రపోతున్నారు. ఇంతలో హఠాత్తుగా ఎక్కడి నుండి వచ్చిందో ఒక కందిరీగ రాజుగారి ముఖం చుట్టూ తిరుగుతూ గుమ్ గుమ్ అని ధ్వని చేయడం మొదలుపెట్టింది. కోతి దాన్ని చూచి చేతితో అదిలించింది. అది పోయినట్టే పోయి మళ్ళీ వచ్చి గోల చేయసాగింది. కోతి తిరిగి దాన్ని తన జోబి రుమాలుతో బయటికి తోలివేసింది. కాసేపు అయిన తర్వాత కందిరీగ మళ్ళీ వచ్చి ఎగురుతూ రాజుగారి ముక్కు పైన కూర్చుంది. దాన్ని చూడగానే కోతికి ఎక్కడలేని కోపము వచ్చింది. తన కత్తి తీసి ఒక వేటుతో ఈగని చంపివేసింది. ఈగతో పాటు రాజుగారి ముక్కు కూడా తెగి క్రింద పడింది. రాజు బాధతో మూలుగుతూ లేచి తన తప్పు వల్లే ఇట్లా జరిగిందని తెలుసుకున్నాడు. కోతి ఉద్యోగాన్ని, దాని కత్తిని పీకివేసి దాన్ని తోటలోకి తరిమివేయమని భటులకు చెప్పారు. ఇదన్నమాట స్టోరీ. ఇందులో నీతి ఏంటంటే అల్పబుద్ధి కలవారికి అధికారం ఇయ్యరాదు. ఇదన్నమాట స్టోరీ. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.